భార్యల్ని బుట్టలో వేసుకోవాలంటే లేదా అమ్మాయిల్ని బుట్టలో వేసుకోవాలంటే భర్తలకో అబ్బాయిలకో నేను ఒక 3 టిప్స్ చెప్తానండి. టిప్స్ అనే కన్నా అమ్మాయిలు ఏ విధంగా ఆపరేట్ అవుతారు, ఎలా థింక్ చేస్తారు అనేది 3 విషయాలు చెప్తాను. ఒకటి, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మీరు వినండి చాలు. వాళ్ళు ఏదన్నా ప్రాబ్లమ్స్ చెప్తున్నప్పుడు కానీ, ఆఫీస్లో కానీ, కాలేజ్లో కానీ, ఎక్కడైనా సరే చెప్తున్నప్పుడు మీరు వినండి. మీరు అక్కడ మీ ప్రెజెన్స్ ఇవ్వండి చాలు. మీరు సొల్యూషన్స్ ఆవిడ అడగకుండా చెప్పకండి, వాళ్ళకి వినిపెడితే చాలు, వినే వాళ్ళు ఉంటే చాలు. అదొకటి. 2, సైలెంట్ ట్రీట్మెంట్. వాళ్ళు ఏదన్నా మీకు నచ్చని పని చేసినప్పుడు అది మాట్లాడితేనే వాళ్ళకి నచ్చుతుంది తప్పితే మీరు ముభావంగా అయిపోయి ముడుచుకుపోయి 2 రోజులు మాట్లాడకుండా ఉంటారు. కొంతమంది నెలేసి రోజులు కూడా మాట్లాడిన వాళ్ళు నేను చూశానండి. కాబట్టి సైలెంట్ ట్రీట్మెంట్ అనేది బాగా దూరం చేస్తది మనుషుల్ని, మనసుల్ని అని గుర్తుపెట్టుకోండి. మూడోది, ఆడవాళ్ళు ఎమోషనల్ గా ఆలోచిస్తారండి. చిన్న పనిలో కూడా వాళ్ళు ఎమోషనల్ గా థింక్ చేస్తారు ఎక్కువ మటుకు. కాబట్టి చిన్న యాక్ట్స్ ఆఫ్ సర్వీస్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆవిడ టీ పెడుతుంది అనుకోండి, ఈ లోపల ఏదో ఫోన్ కాల్ ఏదో వస్తే మీరు ఆ టీ వడపోసి తీసుకొచ్చి అక్కడ పెట్టడం, అది ఎంత చిన్న పని, but still she feels very happy. Whatever it is. ఆ సందర్భాలు నేను అన్ని చెప్పలేకపోయినా చిన్న చిన్న పనులు మీరు ఆవిడకి చేయగలిగితే అదే చాలా పెద్దగా అనుకునే ఆడవాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇస్తేనే అమ్మాయిలు పడిపోతారు అనుకుంటే తప్పండి. చిన్న చిన్న జెస్చర్స్ ద్వారా కూడా మీరు అమ్మాయిల్ని, భార్యల్ని పడేయొచ్చు అనేది గుర్తుపెట్టుకోండి. ఇది మీరు పాటిస్తే మీకు చాలా ఖర్చు కూడా తగ్గుతుంది. Thank you.